హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం క్రమంగా పుంజుకుంటోంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గ్రేటర్ నిర్మాణ రంగంలో స్పష్టమైన వృద్ధి కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో స్థిరాస్తుల అమ్మకాలే ఇందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేని విధంగా సెప్టెంబర్ నెలలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం మంచి వృద్ధిని కనబరిచింది. ఇదే సమయంలో భాగ్యనగరంలో కోటి రూపాయలు ఆ పైన విలువైన లగ్జరీ ఇళ్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. స్థిరాస్తుల రిజిస్ట్రేషన్లలో ముప్పై ఐదు శాతం పెరుగుదల, లావాదేవీలు జరిగిన ఇళ్ల విలువలో డెబ్బై శాతం పెరుగుదలే ఇందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
హైదరాబాద్లో పుంజుకున్న రియల్ ఎస్టేట్, గ్రేటర్ సిటీలో పెరిగిన ఇళ్ల అమ్మకాలు, ముప్పై ఐదు శాతం పెరిగిన స్థిరాస్తుల రిజిస్ట్రేషన్స్. సెప్టెంబర్లో నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు కోట్ల విలువైన ఆరు వేల ఆరు వందల పన్నెండు గృహాల విక్రయం. హైదరాబాద్లో రియాల్టీ మార్కెట్ మళ్లీ పరుగులు పెడుతోంది. ముఖ్యంగా ఈ ఏడాది ఆగస్టు నుంచి రియాల్టీ రంగం ఊపందుకుంది. దీంతో గతంలో ఎన్నడూ లేని విధంగా సెప్టెంబర్ నెలలో రియల్ ఎస్టేట్ రంగం స్పష్టమైన వృద్ధిని నమోదు చేసింది. దీంతో హైదరాబాద్లో స్థిరాస్తుల రిజిస్ట్రేషన్లు ఏకంగా ముప్పై ఐదు శాతం పెరిగాయి. ప్రాపర్టీ విక్రయాలు ఆరు వేల ఆరు వందల పన్నెండు యూనిట్లుగా నమోదయ్యాయి. ప్రముఖ ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా యాక్సెస్ చేసిన Inspector General of Registration data ప్రకారం Hyderabad residential real estate market రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో అసాధారణమైన వృద్ధిని నమోదు చేసింది. ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయల విలువైన మొత్తం ఆరు వేల ఆరు వందల పన్నెండు గృహాల అమ్మకాలు జరిగాయి. అంతేకాకుండా ఈ ఏడాది సెప్టెంబర్లో ఖరీదైన ఇళ్లకు డిమాండ్ అనూహ్యంగా పెరిగింది. ఎగువ మధ్యతరగతి సంపన్న వర్గాల వారు కోటి రూపాయలు అంతకంటే ఎక్కువ ధర ఉన్న ఇళ్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపారు. దీంతో లగ్జరీ విభాగంలో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్స్ ఏకంగా నూట యాభై ఒక్క శాతం పెరిగాయి. ఇవి మొత్తం స్థిరాస్తుల రిజిస్ట్రేషన్లలో ఇరవై రెండు శాతం వాటాను, మొత్తం లావాదేవీ విలువలో యాభై మూడు శాతం వాటాను కలిగి ఉన్నాయి. ఇక రంగారెడ్డి జిల్లాలో ఇళ్లకు భారీ డిమాండ్ నెలకొంది. రంగారెడ్డి జిల్లాలో నలభై ఐదు శాతం ఇళ్ల క్రయ విక్రయాలు పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రియల్ ఎస్టేట్, వృత్తిపరమైన సేవల రంగం పదిహేను పాయింట్ నాలుగు శాతం వృద్ధి రేటును నమోదు చేసింది.
పదకొండు పాయింట్ తొమ్మిది ఏడు శాతం వృద్ధి రేటుతో నిర్మాణ రంగం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఎనభై వేల కోట్లకు పైగా సమకూర్చింది. స్టేట్ సర్వీసెస్ జీఎస్డిపిలో ఈ రెండు రంగాల వాటానే ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. భారత్లో వ్యవసాయ రంగం తరువాత ఎక్కువ మంది రియల్ ఎస్టేట్ రంగంలోనే ఉపాధి పొందుతున్నారు. దీంతో భవిష్యత్తులోనూ నిర్మాణ రంగానికి ఏమాత్రం డోకా లేదని, అందులోనూ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మరింత దూకుడు కనబరుస్తుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.